తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలోని చింతలగూడెం గ్రామంలో ఎమ్మెల్యేల మెగా క్రికెట్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. గోపాలపురం M L A Maddipati Venkataraju R and M foundation ఆధ్వర్యంలో జరిగిన ఈ టోర్నమెంట్ లో పన్నెండు మంది ఎమ్మెల్యేలు తమ తమ టీమ్స్ తో పాల్గొన్నారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ క్రీడాకారులను ఉత్సాహపరిచి సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ క్రీడలు మానసిక ఉల్లాసం, ఆరోగ్యానికి దోహదపడతాయన్నారు. గెలిచిన టీంకు సాయంత్రం బహుమతులు అందచేయనున్నట్లుగా తెలిపారు.
ఒక పెద్ద పండుగ. సాంప్రదాయాలు, సంస్కృతులు అన్ని కులాల వారు, మతాల వారు మరి ఎక్కువగా చేసుకునేటువంటి సందర్భం. అలాంటి సంక్రాంతి పండుగని మన ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారి యొక్క నాయకత్వంలో R and M charitable trust ద్వారా మధు గారు, ఇంకా గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ పండుగని ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా మరి సొంత గ్రామం వచ్చి మరి నియోజకవర్గంలో అన్ని గ్రామాలని వదిలిపెట్టి ఎమ్మెల్యే గారు కూడా ఇది ఒక ప్రెస్టేజ్గా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం మరి ఎంతో శుభపరిణామం. ప్రతి వారు ఈ యొక్క మ్యాచ్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఓడిన వారు కూడా ఏదో ఒక రోజు మనస్ఫూర్తిగా గెలవాలని కోరుకుంటున్నాం. గెలుస్తారు. విన్నర్స్కి లక్ష అట, రన్నర్స్కి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అట. అదేవిధంగా థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి కూడా ఫిఫ్టీ థౌజండ్ పెట్టి మరి స్పెషల్ ప్రైజు బాగా బెస్ట్ ప్లేయర్లకు కూడా, బౌలర్లకు కూడా మరి పెట్టి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సంక్రాంతి సంబరాల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి దీనిలో భాగస్వాములు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, మధు గారికి.
ఏలూరు.